మన Multi Champ ఇవాల్టి స్పెషల్ సమ్మర్ స్పెషల్ బాదం పాలు. అయితే ఈ బాదం పాలని చాలా అంటే చాలా రుచికరంగా, చాలా చాలా టేస్టీగా, చిల్డ్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ బాదం పాలని తయారు చేసుకొని మీరు కూడా హ్యాపీగా ఆస్వాదించండి. ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ టేస్టీ టేస్టీ బాదం పాల కోసం ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఇందులో అర లీటర్ వరకు పాలు పోసుకొని పాలని చక్కగా మరగనివ్వాలి. అంత లోపల ఒక బౌల్లో 2 గుప్పెళ్ళు బాదం పప్పులు వేసుకొని ఇందులో చక్కగా గోరువెచ్చని నీరు కాకుండా కొంచెం ఎక్కువ వేడిగా ఉన్న నీరు వేసుకొని కాసేపు నానబెట్టుకున్న తర్వాత చూడండి ఈ విధంగా అంటే మనకి పీలప్ అయిపోతాయి. చూసారా, చక్కగా చాలా ఈజీగా ఈ పొట్టు అనేది మనం తీసేసుకోవచ్చు. ఈ విధంగా పొట్టు అన్ని తీసుకొని బాదం పప్పుల్ని రెడీ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా బాదం పప్పులన్నింటినీ పొట్టు తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం పాలని మరగబెట్టుకుంటాం కదా, అందులోనే కాసిన పాలు పక్కకు తీసుకొని, అంటే కొంచెం మరిగిన తర్వాత పక్కకు తీసుకొని ఇందులో 2 టీ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకుందాం. వేసుకొని దీన్ని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఓకే, ఈ సమ్మర్ సీజన్లోనండి బయటకు వెళ్ళి బాదం పాలు తాగే కంటే ఈ విధంగా ఇంట్లో తయారు చేసుకొని పెట్టుకున్నారనుకోండి, ప్రిజర్వేటివ్స్ లేకుండా ఉంటాయి, అదేవిధంగా హెల్తీగా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ బాదం పప్పులన్నింటినీ వేసుకుందాం. వేసుకొని కాసిన వాటర్ పోసుకుందాం, జస్ట్ లైట్గా. ఓకే, ఒక జస్ట్ 2 టీ స్పూన్స్ వరకు వాటర్ పోసుకొని అదేవిధంగా కొన్ని యాలక్కాయ గింజలు చూసారా, ఇలా గింజలు తీసేసుకొని వీటిని వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి చూసారా, ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ ఓకే ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మిగతా ప్రాసెస్ని చూసేద్దాం. చూసారు కదా, అవన్నీ చేసుకున్నంత లోపల పాలు కూడా చక్కగా మరిగాయి కదా. మరిగిన పాలల్లో మనం ఇప్పుడు పేస్ట్ చేసుకున్నాం కదా బాదం పప్పుల్ని, ఆ బాదం పప్పుల పేస్ట్ మొత్తాన్ని వేసుకుందాం. వేసుకొని దీన్ని లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ బాదంలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు చక్కగా మరుగు పెట్టుకుందాం. చూసారు కదా, పాలన్నీ చక్కగా మరిగాయి. అదేవిధంగా బాదంలో ఉన్న పచ్చివాసన కూడా పోయింది కదా. ఇప్పుడు మనం ముందు కలిపి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడరు, ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఎందుకంటే కిందన ఉండలా ఫామ్ అయిపోయి ఉంటుంది కదా, అలా ఫామ్ అవ్వకుండా ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత అప్పుడు పాలల్లో వేస్తూ కలుపుతూ చక్కగా కాస్త చిక్కబడనివ్వండి. ఇదిగోండి ఈ విధంగా చూసారా, చిక్కబడుతుంది కదా. అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఈ ఫ్లేమ్ మాత్రం. ఇప్పుడు ఇందులోనే కాస్తంత కుంకుమ పువ్వు, ఇదిగోండి ఈ విధంగా కాస్తంత కుంకుమ పువ్వు వేసి చక్కగా అంతటినీ బాగా కలుపుకుంటూ ఇదిగోండి ఈ విధంగా చిక్కబడనివ్వండి.
జస్ట్ 1 మినిట్ పాటు ఈ విధంగా కలుపుతూ చిక్కబడ్డాక మనం స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని దీన్ని కంప్లీట్గా చల్లారనిద్దాం. చూసారు కదా, చక్కగా చిక్కబడింది కదా. ఇప్పుడు ఇందులోనే సుమారుగా 100 to 150 grams వరకు పంచదార వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత, అంటే పంచదార అంతా బాగా కరిగిన తర్వాత అప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో 1 to 2 hours పాటు ఆ విధంగా పెట్టేసుకోండి. 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూసారా ఈ విధంగా తయారవుతుంది. కన్సిస్టెన్సీ చూసారు కదా, చక్కగా దగ్గరగా తయారవుతుంది కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం వేసుకుందాం. అంటే మనకు కావాల్సినంత వేసుకొని మూత పెట్టుకొని ఫైన్గా గ్రైండ్ చేసేసుకుందాం. అయితే ఫ్రెండ్స్, మనకి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి దీంట్లో చల్లని పాలైనా కలుపుకోండి, లేకపోతే కాస్తంత వాటర్ అయినా కలుపుకోండి. పాలు కలిపితే మనకి టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి. ఓకే, ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. గ్లాస్లో పోసుకున్న తర్వాత బాదం పప్పులతో ఈ విధంగా గార్నిష్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో రుచికరమైన బాదం పాలు రెడీ. అయితే ఈ బాదం పాలు వీడియోని మీరు కూడా జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ బాదం పాలను తయారు చేసుకుని ఈ సమ్మర్ సీజన్లో హ్యాపీగా ఎంజాయ్ చేసుకోండి. అదేవిధంగా మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.